హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి మార్చి నెల జీతాల తాజా సమాచారం అయితే తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్ల మార్చి నెల జీతాలు అలాగే పెన్షన్ల విషయానికి వచ్చినట్లయితే బిల్లులు సబ్మిట్కి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు సిరీస్ నెంబర్తో అయితే బిల్లులు అయితే జనరేట్ అవ్వడం జరుగుతుందండి. సో కాబట్టి ఏప్రిల్ ఒకటి తర్వాత జీతాలు మరియు పెన్షన్ బిల్లులు సబ్మిట్ చేయాలి. మార్చి నెల జీతాలు మరియు పెన్షన్లు ఆలస్యం అవుతాయని ఇటీవల అందరూ అనుకుంటున్నారు. అయితే ఇప్పుడు తాజా సమాచారం ఏంటంటే దాదాపుగా డీడీఓలు అందరూ కూడా వారి పరిధిలో ఉన్న జీతాలు మరియు పెన్షన్ బిల్లులు సబ్మిట్ చే చేస్తూ ఉన్నారండి. సో ఇప్పటికే చాలా వరకు బిల్లులు అయితే సబ్మిట్ అయ్యాయి. అంతేకాకుండా ఉద్యోగులకు సంబంధించిన ఆ పే స్లిప్స్ కూడా నిధి సైట్లో అయితే అందుబాటులో ఉన్నాయి. సో చెక్ చేసుకోవచ్చు. అయితే ఈఏ అయితే డీడీఓ పరిధిలో బిల్లులు సబ్మిట్ చేసి ఉంటారో వారి పే స్లిప్స్ మాత్రమే అందుబాటులో అయితే ఉన్నాయండి. సో డీడీఓలు సబ్మిట్ చేసిన పే స్లిప్స్ మాత్రమే అందుబాటులో ఉన్నాయి. జీతాలు అలాగే పెన్షన్ బిల్లులు సబ్మిట్ చేయని డీడీఓ పరిధిలో అయితే పే స్లిప్స్ అయితే ఉండవు. ఇంకా ఈరోజు ఈవినింగ్ ఐదు వరకు అయితే టైం ఉందండి. సో ఈ లోపల అన్ని బిల్లులను కూడా సబ్మిట్ చేయాలని సిఎఫ్ఎంఎస్ అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక పెన్షనర్ల పే స్లిప్స్ నిధి సైట్లో అయితే ఉండవు, సిఎఫ్ఎంఎస్ సైట్లో అయితే ఉంటాయండి. అయితే ప్రస్తుతం ఇంకా పెన్షన్లకు సంబంధించిన సిఎఫ్ఎంఎస్ సైట్లో అయితే అందుబాటులో లేదు. కొన్ని అయితే డౌన్లోడ్ అవుతూ ఉన్నాయి, ఇంకా కొంతమందికి అందుబాటులో లేవండి. సో ఈరోజు ఈవినింగ్ లోపల అయితే అన్ని అందుబాటులోకి వస్తాయని అయితే ఆశిద్దాము. అయితే మొత్తం మీద యథాప్రకారం జీతాలు మరియు పెన్షన్లు అయితే ఎప్పటిలాగే జమ అవుతాయని అయితే తాజా సమాచారం అండి. ఒకటో తేదీ మరియు రెండో తేదీ జమ అయ్యేదానికి అవకాశం ఉండకపోవచ్చు కానీ లేదా రెండో తేదీ నుంచి అయితే జీతాలు జమ అవడానికి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇది అండి ఇప్పటివరకు ఉన్న తాజా సమాచారం. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని.